హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే నిద్రపోతున్న పవిత్రని చూస్తూ కూర్చున్నాడు కార్తీక్. తన కోసం, తన మాట కోసం ఎంత పరితపించేది పవిత్ర. తనెంత విసుక్కున్నా తన పనులన్నీ చేసి పెట్టేది. తను కోపడితే భరించేదే కానీ ఎదురు తిరిగి ఒక్క మాట కూడా అనేది కాదు. అలాంటిది ఇప్పుడు తన నుంచి దూరం అవ్వాలి అనేంతగా మారిపోయింది. కాదు, తనే మార్చేశాడు. తన కోసం పరితపించే ఆ మనసుని తనే దూరం చేసుకున్నాడు. ఎన్ని మాటలన్నా, ఎన్ని బాధలు పెట్టినా సహనంతో అన్నీ భరించింది. కానీ తను అన్న ఒకే ఒక్క మాట పవిత్ర మనసుని విరిచేసింది. ఆ రోజు రీతు మాటలకి కోపం వచ్చి పవిత్రతో ఏకమయ్యాడు. బెడ్ మీద ఆలోచిస్తూ కూర్చున్నాడు. పవిత్ర స్నానం చేసి బయటికి వచ్చింది. సిగ్గుతో కార్తీక్ని చూడలేక తలదించుకొని పెరటి వైపు వెళ్ళి కూర్చుంది. అవును, అమ్మ వాళ్ళు ఊరెళ్తా అన్నారు. పైకి లేచి లోపలికి వచ్చి చూసింది. అమ్మా నాన్నతో పాటు చెల్లెళ్ళు కూడా ఇంట్లో లేకపోవటంతో వాళ్ళు వెళ్ళిపోయారని అర్థమై మళ్ళీ పెరటి వైపు వచ్చి కూర్చుంది. ఛ, ఈయనేమో గది నుంచి బయటికి రానివ్వలేదు. వాళ్ళేమనుకున్నారో ఏంటో. రేపు ఉదయం వాళ్ళ మొహం ఎలా చూడాలి? అయినా ఇప్పటి వరకు నాతో సరిగ్గా మాట్లాడను కూడా లేదు. సడన్గా ఏమైంది దీనికి? రీతూ మాటలకి కోపం వచ్చి అలా చేశారా? అయ్యుండొచ్చు. అయినా నా మీద ప్రేమ లేకుండా ఏంటిదంతా? పెళ్ళంటే ఇంతేనా? ఆపుదామంటే ఎలా రియాక్ట్ అవుతారో అని భయం వేసింది. పవిత్ర ఆలోచనలో ఉన్న తను కార్తీక్ పిలుపు విని కంగారుగా గదిలోకి పరిగెత్తింది. అప్పుడే స్నానం చేసినట్టు టవల్ చుట్టుకొని ఉన్నాడు. పవిత్ర తలదించుకుని దగ్గరికి వచ్చింది. ఏంటండి, నా డ్రెస్సెస్ ఎక్కడా? ఒక్క నిమిషం. బ్యాగ్ నుంచి డ్రెస్ తీసిచ్చింది. కాఫీ తీసుకురమ్మని చెప్పడంతో కిచెన్లోకి పరిగెత్తింది. రెండు నిమిషాల్లో కాఫీ చేసి కార్తీక్ చేతికిచ్చింది. కాఫీ సిప్ చేస్తూ పవిత్ర వైపు చూశాడు. తను తలదించుకొని కనిపించింది. బావుంది. దేని గురించి చెప్పాడో అర్థం కాక అయోమయంగా కార్తీక్ వైపు చూసింది. కాఫీ గురించి చెప్పాను. Thanks. మీ చెల్లెలెక్కడా కనిపించటం లేదు? అమ్మా నాన్న చెల్లాయిలను తీసుకుని మా మామయ్య ఇంటికి వెళ్ళారండి. ఉదయం వచ్చేస్తారు. హో, అయితే ఇంట్లో ఎవరూ లేరన్నమాట. పోనీలే, మన ప్రైవసీకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. రా, ఇలా కూర్చో. చొరవగా చేయి పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. పవిత్ర కంగారులో దూరంగా జరిగి కూర్చుంది. ఏం, నేనేమైనా పరాయివాణ్ణా అలా దూరంగా కూర్చున్నావు? వెంటనే దగ్గరికి జరిగి కూర్చుంది. ఎలా ఉంది? ఏంటండి? మన ఫస్ట్ నైట్ జరగలేదు అని తెగ బాధపడిపోతున్నావు కదా. చచా, అదేం లేదండి. రీతు ఏదో సరదాగా అంది. దాన్ని మీరు సీరియస్గా.
సరదాగా అందా? సరదాగా ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటారా? పవిత్ర తలదించుకుని ఉండిపోయింది. నా మొగుడు నన్ను ముట్టుకోవడం లేదు అని అందరికీ చెప్పి నా పరువు తీయాలనే కదా నీ ప్లాన్? అదేంటండి, మీ పరువు నేనెందుకు తీస్తాను? మీరు నలుగురిలో తలదించుకునే పరిస్థితి నా వల్ల ఎప్పటికీ రానివ్వనండి. నేను ఆ పరిస్థితి రానివ్వను. నీతో కాపురం చేయకపోతేనే కదా నీకు ఛాన్స్ దొరికేది. కాపురం చేస్తాను, అది ప్రేమతో మాత్రం కాదు. ఎందుకండి అలా మాట్లాడతారు? అంత పెద్ద తప్పు నేనేం చేశాను? ఏయ్, ముందు ఆ ఏడు పాపు. చూడు, నా గురించి నువ్వు తప్పుగా ప్రచారం చేసే అవకాశం ఇవ్వకూడదు అని నీతో గడిపాను. అంతకు మించి నా నుంచి ఏ రిలేషన్ ఎక్స్పెక్ట్ చేయకు, అర్థమైందా? మీరేదో మనసులో పెట్టుకుని నాతో సరిగ్గా ఉండలేకపోతున్నారు. అదేంటో మీరు చెప్పటం లేదు. పెళ్ళంటే ప్రతి ఆడపిల్ల భయపడుతుంది. ఆ తర్వాత భర్త ప్రేమలో పుట్టింటిని కూడా మర్చిపోతుంది అంటారు. కానీ నాకు మిమ్మల్ని చూస్తుంటే భయం వేస్తుందండి. నా మెడలో తాళి కట్టి జీవితాన్ని పంచుకొని ఇప్పుడు ఎలాంటి రిలేషన్ లేదు అంటే నేనేమైపోవాలి? ఎందుకు ఇలా చేస్తున్నారు? కార్తీక్ సమాధానం చెప్పకుండా బయటికి వెళ్ళిపోయాడు. పవిత్ర ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది. బయటికి వచ్చి ఆలోచిస్తూ కూర్చున్నాడు. పవిత్ర మాటలు, తన కళ్ళల్లో నీళ్లు పదే పదే గుర్తొస్తున్నాయి. కాసేపు జాలిపడ్డాడు తన మీద. అంతలోనే ఏదో గుర్తొచ్చింది. చిచి, నేను దాని గురించి పాజిటివ్గా ఆలోచించకూడదు. నా కళ్ళారా చూశాను. ఇది ఆ మణికంఠగాడితో సాగించిన శృంగార లీలలు. నన్నేమర్చడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. అంత ఈజీగా ఎలా మర్చిపోతాను? నమ్మకూడదు. పవిత్ర ఫోన్ రింగ్ అయింది. బయట ఉన్న కార్తీక్కి ఆ ఫోన్ రింగ్ వినపడి ఒక చెవి అటువైపు వేశాడు. కన్నీళ్లు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. అమ్మా, ఏమ్మా లేచారా? మేమొచ్చేసరికి నిద్రపోతున్నారు. డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని వచ్చేసాం. పర్లేదమ్మా, మీరు క్షేమంగా చేరారు కదా? ఆ, బానే చేరాం కానీ నీకేమైంది పవిత్ర, గొంతు అలా ఉంది? అది పవి, మీ ఆయన నిన్నేమైనా అన్నారా? చచా, అదేం లేదమ్మా. ఆయన నన్నేమంటారు? పడుకొని లేచాను కదా, అందుకే గొంతు అలా ఉంది. ఓ అంతేనా? అల్లుడు గారిని జాగ్రత్తగా చూసుకోమ్మా, ఉదయాన్నే వచ్చేస్తాం. అలాగే అమ్మా, ఉంటాను. ఫోన్ కట్ చేసి పక్కన పెట్టింది. కార్తీక్ పైకి లేచి అలా ఊరు చూద్దామని వెళ్ళాడు. కార్తీక్ వెళ్ళిన కాసేపటికి రీతు పవిత్ర దగ్గరికి వచ్చింది. పవి, నేను వెళ్ళగానే డోర్ లాక్ చేశాడు. మీ ఆయన నిన్నేమైనా అన్నాడా? తను ఏడుస్తూ రీతుని హత్తుకుంది. ఏయ్ పవి, ఏమైంది? తిట్టాడా? ఉహుం. మరెందుకు ఏడుస్తున్నావు? పవిత్ర జరిగిందంతా చెప్పింది. ఏయ్ పిచ్చి మొద్దు, ఇన్ని రోజులు దూరం పెట్టినవాడు ఇప్పుడు నీతో ఏకమయ్యాడు అంటే సంతోషించాలి గాని ఇలా బాధపడతారా? లేదు రీతు, ఆయనకి నేనంటే ఇష్టం లేదు, కానీ కాపురం చేస్తాను అంటున్నారు. అసలు ఇలా ఎవరైనా ఉంటారా? భార్య మీద ఇష్టం ప్రేమ లేకుండా కాపురం ఎలా చేస్తారు?
పవిత్ర కళ్ళల్లో నీళ్లు చూసి దగ్గరికి జరిగి కన్నీళ్లు తుడిచింది. పిచ్చి పవి, ఏడవకే. చూడు, ముందైతే అతన్ని నీకు దగ్గరవని, ఆ తర్వాత అతనికే తెలుస్తుంది మా పవి బంగారమని, ఓకేనా? అంతే అంటావా? అంతే, ఎక్కువగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. ఏమో, పెళ్ళంటే ఇంతేనా? మా నాన్న అమ్మని ఎంత బాగా చూసుకుంటాడు. నాకు ఊహ తెలిసాక అమ్మనెప్పుడు ఒక్క మాట అనడం చూడలేదు. కానీ ఈయన పెళ్ళైన ఈ పదిహేను రోజుల్లో నన్ను విసుక్కుంటూనే ఉన్నారు. నాలోనే ఏదో లోపం ఉండుంటుంది రీతు, అందుకే ఆయనకి నేను నచ్చటం లేదు. ఏయ్, అలా ఎందుకు అనుకుంటున్నావు? నీకు తెలీదు కానీ మన కాలేజ్లో సగం మంది కుర్రాళ్ళు నీ చూపు కోసం పడి చచ్చేవారు. కానీ తమరు చదువుల సరస్వతి కదా, తలెత్తి చూడవు. అందుకే నీకు తెలియలేదు. పవిత్ర మౌనంగా ఉండిపోయింది. పవి, అతన్ని మీద చేయి చేసుకోవడం లేదు కదా? అంటే కొంతమంది భర్తలు తాగేసొచ్చి భార్యల్ని కొడుతూ ఉంటారు కదా. చచా, అలాంటిదేం లేదు. ఇప్పటి వరకు నా మీద కోప్పడ్డారే గాని చేయి చేసుకోలేదు రీతు. బ్రతికిపోయాడు. ఒకవేళ అతను నీ మీద చేయి చేసుకుంటే వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పు. నా తడాకా ఏంటో చూపిస్తా. దెబ్బకి గురుడు నా భార్య నా దైవం అంటాడు. రీతు మాటలకి పవిత్ర నవ్వుతూ తన వైపు చూసింది. అమ్మయ్య, నవ్వావా? నీ నవ్వు చూసి చచ్చిపోవచ్చు బంగారం, అంత అందంగా నవ్వుతావు. ఆడదానిగా పుట్టి ఛాన్స్ మిస్ చేసుకున్నా గానీ లేదంటేనా మీ ఆయనకి నీ మీద కోపడే అవకాశం ఉండేది కాదు. చాలే రీతు, ఈ విషయం అమ్మ వాళ్ళకి తెలియనివ్వకు, తట్టుకోలేరు. తెలియనివ్వనులే. నువ్వు అలా డల్గా ఉంటే నాకేదోలా ఉంటుంది డార్లింగ్. మా పవి ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి. మీ ఆయన గురించి దిగులు పడకు, ఇద్దరూ ఒక్కటయ్యారుగా. ఇక మీదట నీ కొంగు పట్టుకొని తిరుగుతాడు. అది నువ్వెలా చెప్పగలవు? రక్తం వాసన మరిగిన పులి, ఆడదాని పొందు మరిగిన మగాడు ఒక్కటే. వాటి ఆకలి తీరే వరకు వెంటాడుతూనే ఉంటాయి. పోలిక చండాలంగా ఉంది. చండాలంగా ఉన్నా అదే నిజం. నేనెంతమందిని చూడలేదు. రీతు, నా మాట విని అలా అబ్బాయిలతో తిరగటం మానే. పెళ్ళి కావాల్సిన పిల్లవి, నలుగురిలో పడితే. అబ్బా పవి, మా బామ్మలా నువ్వు మొదలు పెట్టకు. నువ్వు పెద్దలు చూపించిన సంబంధమేగా చేసుకున్నావు, హ్యాపీగా ఉన్నావా? అతని మానసిక పరిస్థితి ఏంటో అర్థం కాక ఏడుస్తూ కూర్చున్నావు. నేను అలా ఉండలేను. నేను పెళ్లి చేసుకోబోయేవాడి గురించి పూర్తిగా తెలుసుకున్నాకే పెళ్లి చేసుకుంటాను. అంటే అతని హ్యాబిట్స్ ఏంటి, ఇంతకుముందు ఏమైనా అఫైర్స్ ఉన్నాయా, ఎక్స్ట్రా అన్నీ తెలియాలి. నువ్వే కాదు, నీ మాటలు కూడా విచిత్రంగా ఉంటాయి. రేపు నిన్ను పెళ్లి చేసుకోపోయేవాడికి ఈ విషయాలన్నీ తెలిస్తే? వద్దు రీతు. ఏం కాదు, అతని గురించి నేను ఎలా తెలుసుకుంటానో నా గురించి అతనికి అలాగే తెలిసేలా చేస్తాను. అయినా మగాళ్ళతో తిరిగినంత మాత్రాన తప్పు చేసినట్టా ఏంటి? ఇప్పటి వరకు నేను హద్దు దాటలేదు, ఎవరినీ హద్దు దాటనివ్వలేదు. జస్ట్ వాళ్ళ గురించి, వాళ్ళ హ్యాబిట్స్ గురించి దగ్గరుండి పరిశీలిస్తున్నా అంతే. నూరేళ్ల జీవితం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
అంతమందిని పరిశీలించావు, ఒకరూ నచ్చలేదా? అన్నీ చచ్చు మొహాలే. ఒకడు ముద్దు కావాలంటాడు, మరొకడు సెక్స్ కావాలంటాడు. అన్నీ డైరెక్ట్గానే అడిగేస్తారు. కానీ ఇంతకు ముందు మాత్రం అనుభవం లేదు, నువ్వే మొదటి దానివి అని అబద్ధం చెప్తారు. అతనికి ఎఫైర్స్ ఉన్నా పర్లేదు, కానీ నాతో ప్రాంక్గా చెప్పగలగాలి. అలాంటి వాడితో రిలేషన్ నిజాయితీగా ఉంటుంది. ఏంటో నీ మాటలు అర్థమై చావు. అందరూ అలా ఉండరు రీతు. నేనందరినీ అనడం లేదు, నేను చూసిన వాళ్ళు అలా ఉన్నారని చెప్తున్నా. బట్ ఒక్కరు మాత్రం ప్రాంక్గా తన రిలేషన్స్ గురించి చెప్పేశాడు. ఎవరు? మణికంఠ. మణికంఠ ఎవరే? అదేనే, మీ మామయ్య కూతురు పెళ్లిలో కలిశానని చెప్పాను కదా. హా చెప్పావు, కానీ అతన్ని నేను చూడలేదు. పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నావు కదా, ఇంకేం చూస్తావులే. అతను మాత్రం అతని అఫైర్స్ గురించి ఫ్రాంక్గా అన్నీ చెప్పేశాడు. అవును, పెళ్లి రోజు రాత్రి అతన్ని కలవడానికి వెళ్ళావు కదా, అంతసేపు ఉండిపోయావు, ఏం మాట్లాడుకున్నారు? ఏముంది, తన గురించి తన అలవాట్ల గురించి చెప్పాడు. నేను నా అలవాట్ల గురించి చెప్పాను. తనకి లాంగ్ రిలేషన్షిప్స్ ఇష్టం లేదని చెప్పాడు. కావాలంటే ఒకరోజు గడపమన్నాడు. నేను బాయ్ చెప్పి వచ్చేశాను. ఇద్దరికిద్దరు బానే సరిపోయారు. ఏమోనే, ఇప్పటికీ తను గుర్తొస్తున్నాడు. తనకి పెళ్లి మీద మంచి అభిప్రాయం కలిగి నన్ను పెళ్లి చేసుకుంటే బావుండును అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, అతనికి ఇంట్రెస్ట్ లేదు. నన్ను మెచ్చిన మగవాళ్ళు నాకు నచ్చలేదు, నేను మెచ్చిన మగవాడేమో లాంగ్ రిలేషన్ ఇష్టం లేదు అని చెప్పేశాడు. నా తలరాత అలా తగలడింది. బాధపడకులే. సరే పవి, మీ ఆయన వచ్చేస్తాడు. అసలే రెండుసార్లు మీ ఆయన ముందు బుక్ అయ్యాను. ఎదురు పడితే ఏమంటాడో ఏంటో. బయలుదేరుతా. ఓకే. పవిత్రని హత్తుకొని బయటకు వెళ్ళిపోయింది. రీతు వెళ్ళిన కాసేపటికి కార్తీక్ ఇంటికి వచ్చాడు. పవిత్ర బుక్స్ ముందేసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటుంది. కొన్ని క్షణాలు తననే చూస్తూ ఉండిపోయాడు. అప్పటి వరకు తన మీద ఉన్న కోపం స్థాయిలో ఒక రకమైన ఆరాధనా భావం కలిగింది. పవిత్ర తన వైపు చూడడంతో తేరుకొని అటూ ఇటూ చూస్తూ గదిలోకి వెళ్ళిపోయాడు. బుక్స్ పక్కన పెట్టి కాఫీ కలిపి తీసుకువెళ్ళింది. కాఫీ తీసుకోండి. చదువు మానేసి మరీ తీసుకురావాలా? నాకు కావాలిస్తే అడుగుతాను కదా. అంటే ఇక్కడ మీరు కొత్త కదా అని. నువ్వు కొత్తే కదా, అడ్వాన్స్ అవ్వడం లేదు. నాకేం అవసరం లేదు, వెళ్ళు. పవిత్ర తలదించుకుని బయటికి నడిచింది. కార్తీక్ పిలవడంతో వెనక్కి తిరిగి అతని వైపు చూసింది. ఎలాగో తీసుకొచ్చావుగా, ఇచ్చేసి వెళ్ళు. పవిత్ర నవ్వుతూ దగ్గరికి వచ్చి కాఫీ కప్ కార్తీక్ చేతికిచ్చింది. కప్ తీసుకుని తన వైపు చూశాడు. తన కళ్ళల్లో ఏదో వెలుగు. పదిహేను రోజుల పరిచయానికే అతను తిడుతుంటే పడుతుంది, కాస్త మాట్లాడితే చాలు పొంగిపోతుంది. కార్తీక్కి ఆశ్చర్యంగా అనిపించింది. తదేకంగా తననే చూస్తూ ఉన్న కార్తీక్ని గమనించి సిగ్గుతో తలదించుకుంది. కార్తీక్ కంగారుగా చూపు తిప్పుకున్నాడు. సరే, నాకేమైనా కావాలంటే నేనే అడుగుతాను. నువ్వు చదువుకుంటున్నట్టున్నావు కదా, చదువుకో.
సరేనండి. పవిత్ర అక్కడి నుండి బయటకు వచ్చేసింది. కార్తీక్ కాఫీ తాగుతూ ఆలోచనల్లో పడ్డాడు. తన చదువు కోసం ఆలోచిస్తున్న కార్తీక్ని చూసి కాసేపు మురిసిపోయింది. మళ్ళీ తన పనిలో పడింది. నోట్స్ పూర్తి చేసి గడియారం వైపు చూసేసరికి రాత్రి నైన్ అయ్యింది. కంగారుగా పైకి లేచి కార్తీక్ దగ్గరికి వచ్చింది. తను మొబైల్ చూసుకుంటూ కూర్చున్నాడు. కార్తీక్ గారు, భోజనం చేద్దాం రండి. హా, వస్తున్నా. పవిత్ర కిచెన్లోకి వెళ్ళి చకాచకా అన్నీ టేబుల్ మీద సర్దేసింది. కార్తీక్ రావడంతో అతనికి భోజనం వడ్డించి పక్కనే కూర్చుంది. నువ్వు తినవా? అంటే అది ఆకలి వేయడం లేదు, మీరు తినండి, తర్వాత తింటాను. మీరు తిన్నాక తింటాను అంటే కోప్పడతాడేమో అని భయం వేసి అబద్ధం చెప్పింది. కార్తీక్ భోజనం చేసి పెరటి వైపు వెళ్ళాడు హ్యాండ్ వాష్ చేసుకోవటానికి. చేయి కడుక్కొని చుట్టూ చూశాడు. అందమైన పూల మొక్కలు, చల్లని గాలి వీస్తూ మనసుకి హాయి కలిగిస్తుంది. కార్తీక్ ఎంతసేపటికి రాకపోవటంతో వెనక డోర్ నుంచి గదిలోకి వెళ్ళిపోయాడు అనుకుని అతను తిన్న కంచంలోనే వడ్డించుకుని తింటూ ఉంది. ఇంతలో కార్తీక్ లోపలికి వచ్చాడు. ఏంటి వేరే ప్లేట్ లేదా, అందులో తింటున్నావు? అది ఓ కడగడానికి బద్ధకమా, త్వరగా తినేసిరా. కార్తీక్ గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఎందుకో తన మీద కోపం తెచ్చుకుందామన్నా కోపం రావడం లేదిప్పుడు. ఎందుకని ఆలోచిస్తూ కూర్చున్న అతనికి ఆ రోజు తనతో గడిపిన క్షణాలు గుర్తొచ్చాయి. తనకి తెలియకుండానే ఫేస్లో స్మైల్ వచ్చింది. ఆ వెంటనే సర్దుకొని తల విదిలించాడు. ఛ, ఏంటిది, నా మనసు తన మీదకి మల్లుతుంది. తనతో కలిసి తప్పు చేశానా? నా తప్పేం లేదులే, తనేగా కావాలని అడిగింది. నిజంగా తను అడిగిందా? తన అంతరాత్మ ప్రశ్నించేసరికి సైలెంట్ అయిపోయాడు. చెప్పు, నీ ఫ్రెండ్ మాటలకి, రీతు అన్న మాటలకి కోపం వచ్చి తన ఇష్టమేంటో కూడా తెలుసుకోకుండా అంతా కానిచ్చేశావు. ఇంకా తననెందుకు నిందిస్తున్నావు? లేదు, ఆ క్షణం నేను నా కంట్రోల్ తప్పాను. అయినా తనైనా ఆపుండొచ్చు కదా. ఆపలేదు అంటే తనకి ఇష్టమనే కదా అర్థం. పిచ్చి కార్తీక్, మొగుడు ఇష్టపడితే కొండ మీద కోతినైనా తెచ్చిస్తారు ఈ ఆడవాళ్ళు. నువ్వు కోరుకున్న తన శరీరాన్ని ఇవ్వలేదా? కార్తీక్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. తనతో ఏకమయ్యేప్పుడు పవిత్ర కళ్ళల్లో నీళ్లు చూశాడు. కానీ అప్పుడు అవేమీ పట్టించుకునే పొజిషన్లో లేడు. ఆ సంఘటన గుర్తొచ్చి మనసుకి బాధగా అనిపించింది. తప్పు చేశానా? కోపంతో ఆ క్షణం ఆలోచించలేకపోయాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే తప్పు అనిపిస్తుంది. తను ఎలాంటిదైనా కావచ్చు, కానీ ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా అలా చేయటం తప్పే. ఇంతలో పవిత్ర గదిలోకి వచ్చింది. కార్తీక్ ఆలోచనల్లో ఉండటంతో సైలెంట్గా సోఫా దగ్గరికి వెళ్ళి కూర్చుంది. కార్తీక్ తన వైపు చూశాడు. ఇటురా.
కార్తీక్ పిలిచేసరికి దగ్గరికి వచ్చి నిలబడింది. ఏంటండి, ఏమైనా కావాలా? కూర్చో. చేయి పట్టుకొని బెడ్ మీద కూర్చోబెట్టాడు. మధ్యాహ్నం ఎఫెక్ట్ తనింకా మర్చిపోలేదు. ఇప్పుడు బెడ్ మీద అతని పక్కనే కూర్చునేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నువ్వంటే నాకు ఇష్టం లేదు కానీ కాపురం చేస్తాను అన్న మాటలు గుర్తొచ్చాయి. పవిత్ర, అది ఇప్పుడొద్దండి ప్లీజ్. ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమవుతున్న అతనికి పవిత్ర మాటలు ముల్లులా గుచ్చుకున్నాయి. చురుగ్గా తన వైపు చూశాడు. ఆ చూపుకే తను జడుచుకుంది. సారీ అండి, మీ ఇష్టం. అంటే నీకిష్టం లేదా? పవిత్ర తలదించుకుని ఉండిపోయింది. అడిగింది నిన్నే, సమాధానం చెప్పవే. నేనంటే ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నావా? ఇప్పుడు నిన్ను బలవంతంగా అనుభవించానని ఫీల్ అవుతున్నావా? అయ్యో లేదండి, అలా అని నేను అనలేదు కదా. మరి నువ్వన్న మాటలకి అర్థమేంటి? పవిత్రకి ఒక్కసారిగా ఏడుపు తన్నుకొచ్చింది. ఏడిస్తే మళ్ళీ ఏమంటాడో అన్న భయంతో బలవంతాన కన్నీళ్లు ఆపుకుంది. మీకు నేనేం మాట్లాడినా నచ్చడం లేదు. మీరు నా భర్త, మీకు ఆ హక్కు ఉంది. కార్తీక్ కోపంగా అటూ ఇటూ చూస్తూ కూర్చున్నాడు. కానీ బాగా నొప్పిగా ఉందండి, అందుకే వద్దన్నాను. మీరంటే ఇష్టం లేకో వేరే ఉద్దేశంతోనో కాదు. సారీ, ఇంకెప్పుడు మీకు అడ్డు చెప్పను. పవిత్ర మాటలకి జాలి కలిగింది. దగ్గరికి వచ్చి ఓదార్చుదామనుకున్నాడు. కానీ అంతలోనే మణికంఠ నుండి ఫోన్ వచ్చింది. ఫోన్లో అతని నంబర్ చూడగానే మళ్ళీ పవిత్ర మీద కోపం పెరిగింది. కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. పవిత్ర ఏడుస్తూ అలానే కూర్చుని ఉండిపోయింది. బయటికి వచ్చిన కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పరా, ఏంట్రా అంత చిరాగ్గా ఉన్నావు? నీ వైఫ్తో ఏమైనా గొడవ పడ్డావా ఏంటి? అలాంటిదే. ఏమైంది? ఎహే, అసలే చిరాకులో ఉన్నాను, నువ్వింకా ప్రశ్నలతో విసిగించకు. అబ్బా, ఏదీ తిన్నగా చెప్పవు నువ్వు. హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన టైంలో గొడవలేంటి? ఆ ఎంజాయ్మెంట్ మొత్తం నీతోనే అయిపోయింది కదా, ఇక నాతో ఏం చేస్తుంది? ఆ ఏంటి? ఏం లేదులే. ఏంట్రా ముసలాడిలా నసుగుతావు? ఏం జరిగిందో చెప్తే సొల్యూషన్ చెప్తాను కదా. ఇది సొల్యూషన్ లేని సమస్య, నువ్వేం చేయలేవు గానీ మూసుకొని ఫోన్ పెట్టేయ్. రేయ్! కోపంగా ఫోన్ కట్ చేశాడు. అమ్మో, ఎంత మాయలాడి ఇది. తన గురించి అన్నీ తెలిసిన నన్నే ఒక్క క్షణం నమ్మించేసింది. అమ్మో, ఒక్కరోజు దీనితో గడిపినందుకే నా మైండ్ తన గురించి పాజిటివ్గా ఆలోచిస్తుందంటే ఇది చాలా డేంజర్. రే కార్తీక్, అసలు నీకు బుద్ధుందా? పెళ్ళంటే ఇష్టం లేదు, ఇంట్లో వాళ్ళు పోరు పెడుతున్నారని ఈ పవిత్ర గురించి తెలిసి పెళ్ళికెందుకు ఒప్పుకున్నావు? తనైతే నువ్వు విడాకులు ఇచ్చినా వేరే వాడితో అడ్జస్ట్ అయిపోతుందనే కదా. మరిప్పుడేంటి తన మీద ప్రేమ పొంగుకొచ్చేస్తుంది? డివోర్స్ అయ్యే వరకు దూరంగా ఉండాలని అనుకొని ఇప్పుడెందుకు ఇలా చేశావు? ఛ, ఇక లాభం లేదు, వెంటనే డివోర్స్కి అప్లై చేయాలి.
తనలో తానే అనుకుంటూ లోపలికి వచ్చాడు. అప్పుడే పవిత్ర తన కోసం వస్తూ కార్తీక్కి ఎదురుపడింది. కార్తీక్ ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుంది. అతను కోపంగా చూసేసరికి చెయ్యి వదిలేసింది. అలా కోపంగా చూడకండి, నాకు భయం వేస్తుంది. మీ ఇష్టమని చెప్పాను కదా, నేనేం అడ్డు చెప్పను. అవసరం లేదు, నీ పక్కలో పడి దొర్లాలి అన్న కోరిక నాకేం లేదు, కానీ వెళ్ళి పడుకో, ఉదయాన్నే ఊరికి వెళ్ళిపోదాం. అదేంటండి, అమ్మ వాళ్ళు రాకుండా వెళ్ళిపోతే వాళ్ళేమనుకుంటారు? ఏయ్, ఎందుకు పదే పదే నన్ను విసిగిస్తావు? మీ వాళ్ళేమనుకుంటే నాకేంటి, వస్తే నాతోరా, లేకపోతే ఇక్కడే తగలడు కోపంగా చెప్పి గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. పవిత్ర హాల్లోనే కూర్చుని ఏడుస్తూ ఉంది. ఎందుకని ఈయనకు నేను నచ్చటం లేదు? నేను మామూలుగా అన్న మాటల్ని కూడా వేరేగా అర్థం చేసుకుంటున్నారు. కాసేపు కళ్ళు మూసుకొని భరించి ఉంటే సరిపోయేది, అనవసరంగా మాట్లాడాను. ఇప్పుడు అమ్మ వాళ్ళకి నేనేం చెప్పాలి? ఇక ఉదయాన్నే పవిత్రని తీసుకుని ఇంటికొచ్చేశాడు. ఇంట్లో అందరూ ఆశ్చర్యంగా చూశారు. కార్తీక్ గదిలోకి వెళ్ళిపోయాడు. అందరూ పవిత్రని క్వశ్చన్ వేయడం మొదలుపెట్టారు. ఏం చెప్పాలో అర్థం కాక సతమతమవుతున్న తనని రిషి గమనించి అందరికీ నచ్చజెప్పి తనని లోపలికి వెళ్ళమని చెప్పాడు. పవిత్ర మౌనంగా గదిలోకి వచ్చింది. కార్తీక్ వాష్రూంలో ఉన్నాడు. బాల్కనీ వైపు వచ్చి కూర్చుంది. కార్తీక్ వాష్రూమ్ నుండి బయటికి వచ్చేసరికి పవిత్ర ఫోన్ రింగ్ అయ్యింది. వాళ్ళ అమ్మ నంబర్ చూసి తన చేతులు వణికాయి. ఏం చెప్పాలని ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో పవి, ఏంటమ్మా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు? మీరింటికొస్తే మేము ఊరెళ్ళామని గాని అల్లుడు గారికి కోపం వచ్చిందా? అదేం లేదమ్మా, ఆయనకేదో పనుందని తీసుకొచ్చేశారు. పైగా కొత్తగా వచ్చిన జాబ్ కదా. నిజంగా అందుకే వెళ్ళారా? నిజమమ్మా, మీకు చెప్పకుండా రావాల్సి వచ్చినందుకు ఆయన కూడా చాలా బాధపడ్డారు. పోనీలే తల్లి, పనుంటే అల్లుడు గారు మాత్రం ఏం చేస్తారు? సరే జాగ్రత్త. మావయ్య ఎలా ఉన్నారమ్మా? బానే ఉన్నాడులే, ఉబ్బసం కదా, మందైపోతే చూసుకోలేదంట వీళ్ళు, ఇప్పుడు పర్వాలేదు. సరే అమ్మా ఉంటాను, నాన్నగారికి చెప్పు. అలాగే పవి, జాగ్రత్తగా మసులుకో అక్కడ. అలాగే అమ్మా. ఫోన్ కట్ చేసి గదిలోకి వచ్చింది. కార్తీక్ ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. బయటకు వెళ్ళి కాఫీ చేసి తీసుకొని వచ్చింది. కార్తీక్ తన వైపు చూశాడు. ఏం మాట్లాడకుండా కప్ టేబుల్ మీద పెట్టి బయటికి వెళ్ళిపోయింది. కాసేపటికి కార్తీక్ బయటికి వచ్చాడు. ఇంట్లో అందరూ హాల్లోనే కూర్చుని ఉన్నారు. పవిత్ర మాత్రం కిచెన్లో వంట చేస్తుంది. అన్నయ్య బయటికి వెళ్ళొస్తాను. సరే, పవిత్ర కూడా చెప్పి వెళ్ళు. దానికెందుకు చెప్పాలి మనసులోనే అనుకుంటూ పైకి మాత్రం సరే అని చెప్పి కిచెన్ వైపు చూశాడు. పవిత్ర బయటికెళ్ళొస్తా.
తను మాట్లాడకుండా సరే అని తల ఆడించింది. కార్తీక్ వెళ్ళిపోయాడు. రిషి అనుమానంగా ఇద్దరినీ చూస్తూ ఉన్నాడు. వంట పూర్తి చేసి గదిలోకి వెళ్ళబోతున్న పవిత్రకి హాల్లో తన ఫ్యామిలీ మాటలు వినిపించి ఆగిపోయింది. ఈ పిల్ల మనవాడితో సరిగ్గా ఉండడం లేదనుకుంటారా రిషి? నాకు అదే అనిపిస్తుందమ్మా. కార్తీక్ కూడా చెప్పాడు తనతో సరిగ్గా ఉండడం లేదు అని. ఇలా అయితే ఎలారా? వాడు సంతోషంగా ఉండాలని పెళ్లి చేస్తే ఈ పిల్ల ఇలా ముడుచుకొని కూర్చుంటే ఇంకేం సంతోషంగా ఉంటాడు? పవిత్ర వాళ్ళ మాటలు వింటూ బాధగా గదిలోకి వెళ్ళిపోయింది. చందన తనని గమనించింది. అబ్బా ఏంటత్తయ్య మీరు కూడా చదువుకునే పిల్లకి సడన్గా పెళ్లి చేశారు. తను వీటన్నింటికీ అడ్జస్ట్ అవ్వాలంటే టైం పడుతుంది కదా, అలా తొందరపడితే ఎలా? చూడండి, మీరు భార్యాభర్తల మధ్య కలగజేసుకుని వాళ్ళ మధ్య దూరాన్ని ఇంకా పెంచొద్దు. అలా అంటావేంటి? వాళ్ళు సంతోషంగా ఉండాలనే కదా మేం కోరుకునేది. కాదండం లేదండి, కానీ భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ప్రమేయం ఉండకూడదు. అది తల్లిదండ్రులైనా సరే. ఎవరి పిల్లల తరపున వాళ్ళు ఆలోచించుకుంటారు. ఇక సమస్య ఎక్కడుందో ఎలా తెలుస్తుంది చెప్పండి? అందుకే చెప్తున్నా, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి కలగజేసుకుంటే వాళ్ళ మధ్య దూరం పెరుగుతుందే కానీ తగ్గదు. కొన్ని రోజులు ఆగండి, అన్నీ సర్దుకుంటాయి. చందన చెప్పేది కూడా నిజమే. సరే, కొన్ని రోజులు చూద్దాం. సరే అమ్మా. పవిత్ర గదిలో కూర్చుని ఏడుస్తోంది. ఇంట్లో అంతమంది ఉన్నా ఎవరికీ తన బాధ చెప్పుకోలేదు. కట్టుకున్నవాడే అర్థం చేసుకోకుండా బాధ పెడుతుంటే ఇంకెవరికి చెప్పుకుంటుంది? ఏడుస్తూ అలానే నిద్రలోకి జారుకుంది తను. రిషి చందన ఆఫీస్కి వెళ్ళిపోయారు. కార్తీక్ తల్లి కాసేపు పక్కింటావిడతో ముచ్చట్లాడి భోజనం చేసి వెళ్ళి పడుకుంది. ఎవరి హడావిడిలో వాళ్ళున్నారే గాని పవిత్ర ఉదయం నుండి ఏమీ తినలేదు అన్న విషయం ఎవరికీ తెలియదు. కార్తీక్ రాత్రి ఎప్పటికో ఇంటికొచ్చాడు. పవిత్ర నిద్రపోతూ కనిపించింది. రోజూ తన కోసం ఎదురుచూసే పవిత్ర ఎందుకు నిద్రపోయింది అన్న విషయం కూడా ఆలోచించకుండా వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. బయట ఫ్రెండ్స్తో తినేసి రావటంతో ఉదయం నుండి బయట తిరిగిన అలసటతో బెడ్ మీద వాలిపోయాడు. ఉదయం తను లేచేసరికి కూడా పవిత్ర లేవకపోవటం చూసి ఆశ్చర్యం వేసింది. అయినా సరే తన దగ్గరికి వెళ్లకుండా ఫ్రెష్ అయి వచ్చి బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అప్పటికి పవిత్ర నిద్రపోతూనే ఉండటంతో అనుమానం వచ్చింది కార్తీక్కి. నెమ్మదిగా దగ్గరికి వచ్చి పిలిచాడు. తనలో చలనం లేదు. కార్తీక్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. చేయి పట్టుకుని లేపబోతూ వేడిగా అనిపించటంతో నుదుటి మీద చేయి పెట్టి చూశాడు. ఒళ్ళంతా కాలిపోతుంది. పిలిచినా లేవకపోవటంతో స్పృహలో లేదని అర్థమై తనని బెడ్ మీద పడుకోబెట్టి కంగారుగా బయటికి వచ్చి ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పాడు. చందన కంగారుగా తన మెడికల్ కిట్ తీసుకుని పవిత్ర దగ్గరికి వచ్చింది. టెంపరేచర్ ఎక్కువగా ఉండటంతో ఇంజెక్షన్ చేసి నుదుటి మీద తడిబట్ట పెట్టింది. ఎలా ఉంది చందు? నిన్న తనేమైనా తిన్నదా కార్తీక్? అది తెలియదు వదినా, రాత్రి నేను బయట తినేసొచ్చాను. నీ కడుపు నిండితే చాలా, తను తిన్నదో లేదో ఎలా ఉందో ఏం పట్టించుకోవా?
లేదు వదినా, నైట్ నేను వచ్చేసరికి తను నిద్రపోయింది, తినేసుంటుందనుకున్నా. ఇంత హెవీ ఫీవర్ అప్పటికప్పుడు అయితే రాదు. తనకి రాత్రి నుంచే ఫీవర్ ఉండుండాలి. కనీసం ఆ విషయం కూడా నీకు తెలియలేదా? అది వదినా, చూశారుగా తమరి తమ్ముడు నిర్వాకం. ఆ పిల్లేదో నీ తమ్ముణ్ణి పట్టించుకోవడం లేదని ఫీల్ అయ్యారు. అసలు నిజం ఇది. రాత్రి పక్కన పడుకున్న తన భార్య ఆరోగ్యం బాలేదని కూడా తెలియలేదు తమ తమ్ముడికి. దీనికేమంటారు? రిషి కోపంగా కార్తీక్ వైపు చూశాడు. ఏంట్రా ఇది? అన్నయ్య, అది తను నాకు చెప్పలేదు. చెప్పలేదా? చూడు కార్తీక్, ఆ పిల్లకి ఇక్కడంతా కొత్త. భర్తగా నువ్వేగా అన్నీ దగ్గరుండి చూసుకోవాలి. మనం ఒకరింటికి నాలుగు రోజులుండటానికి వెళ్తేనే ఇబ్బంది పడిపోతాం. అలాంటిది తన కుటుంబాన్ని శాశ్వతంగా వదిలేసి వచ్చిన పిల్లకి ఇంకెంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసా? నిన్ను నమ్మి జీవితాంతం నీతో కలిసి ఉండటానికి వచ్చిన భార్య బాగోగులు నువ్వేగా చూసుకోవాలి. సారీ అన్నయ్య, నేను చూసుకుంటాను. అవసరం లేదు, తను స్పృహలోకి వచ్చే వరకు నేను దగ్గరే ఉండాలి. నేను చూసుకుంటాలే, మీరు బయట వెయిట్ చేయండి. రిషి, కార్తీక్ బయటికి వెళ్ళిపోయారు. చందన పవిత్ర పక్కనే కూర్చుంది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.